MAY-31-2024 సమకూర్చుకొనుటలోని రహస్యములు. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై యుందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పని వాడు. కీర్తనల గ్రంథము 110వ అధ్యాయము 4వ వచనము, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 4, 12 వచనములు. మెల్కీసెదెకు అబ్రహామును దీవించుట మాత్రమే గాక సీయోను నుండి అతనికి ఆహారమును కూడా తెచ్చెను, రొట్టెను ద్రాక్షారసమును ఇచ్చెనని ఆదికాండము 14వ అధ్యాయము 18వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ప్రతి ఆశీర్వాదము దేవుని యొద్ద నుండే వచ్చుచున్నదని అబ్రహాము నమ్ముటచే దేవునికి దశమభాగమును ఇచ్చెనని ఆదికాండము 14వ అధ్యాయము 20వ వచనంలో వ్రాయబడి ఉన్నది. దశమభాగము అతని విశ్వాసమును కృతజ్ఞతను వెలిబుచ్చుటను చూపించును. రెండవ దినవృత్తాంతములు 3వ అధ్యాయము 1లో ఉన్నట్లు అబ్రహాము తన చివరి పరీక్షను మోరియా పర్వతంపై గెలిచెను. దేవుడు అబ్రహామునకు 10 పర్యాయములు ప్రత్యక్షమైన, 10వసారి మోరియా పర్వతంపై ప్రత్యక్షమైన. దేవునికి స్నేహితుడగుటకుగాను ఈ 10 పరీక్షలలో అబ్రహాము విజయమొందవలసి వచ్చెను. తన చివరి పరీక్షలో విజయమొందుటకు దేవుడు అతనిని సియోనుకి లేక మోరియాకు నడిపించెను. దీని తరువాతనే దేవుడు అబ్రహామునకు సంపూర్ణముగా కట్టుబడి ఉండెను. అబ్రహాము దేవునికి విధేయుడై ఆయన ఆజ్ఞాపించినంతటినీ చేసెను. నీవు కూడా సీయోనుకు వచ్చినప్పుడు, అనగా ఏ భయము అవమానము లేక దేవునికి విధేయుడవైనప్పుడే దేవుడు నీకు కట్టుబడి ఉండును. దేవునిని ఏదైనా చెయ్యమని నీవాజ్ఞాపించగా ఆయన అదే చేయును. ఏ మనుష్యుడును మనకంతగా చేయలేదు కనుక దేవుని ఇంటిని తృణీకరించి దానికి దూరముగా ఉండకుము. దేవుని బిడ్డల సహవాసమును తృణీకరించకుము. దేవుని మందిరములో నీ భాగమును పూర్తిగా నిర్వర్తించినచో నీ ప్రతి నష్టమును సమకూర్చుకొనగలవు. అబ్రహాము జీవితములో ఈ రెండు పాఠములు నేర్చుకొనుట అవసరమైనది. నీకున్న దానితో దేవుని ఘనపరచుట, దేవుడు మాత్రమే నిన్ను దీవించగలడని ఒప్పుకొనుట, ఇది మొదటి పాఠము. రెండవది, బలమైన సామాన్య విశ్వాసముతో దేవుని మందిరమునకు వచ్చుట. అప్పుడు దేవుని సంపూర్ణ ఏర్పాట్లలో పూర్తిగా నీవు కట్టుబడగలవు. ప్రస్తుతము మీరు వెళ్తున్న నష్టములను ఎలా తిరిగి సమకూర్చుకొనగలరో తెలుసుకున్నాము. మనకున్న దానితో దేవుణ్ణి ఘనపరచుట, ఆయన మాత్రమే మీ ఆశీర్వాదములకు కర్త అని గ్రహించాము. ఆమేన్. Praise the Lord.